హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel My Busy Life. ఈరోజు సండే కదండి. ఈరోజు అయితే సండే రోజు ఎలా ఎంజాయ్ చేసామనేది వ్లాగ్ అయితే వచ్చింది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. దివాళీ హాలిడేస్ వచ్చినాయి కదండి. మా అబ్బాయికి అయితే స్కూల్ హాలిడేస్ ఇచ్చారు. ఇక మా మమ్మీ అయితే హైదరాబాద్కి వస్తున్నారు. ఇక ట్రైన్లో ఉన్నారన్నమాట. నేను ఇక్కడ చికెన్ అయితే క్లీన్ చేస్తున్నాను బిర్యానీ కోసం. ఆఫ్టర్నూన్కి అయితే నేను హార్ట్ను తిల్లు అయితే ఫ్రై చేశాను. ఇక బిర్యానీలోకి అయితే దాల్చా అయితే రెడీ చేశాను. నేను ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేశాను అన్నమాట. ఇక నేను క్లీన్ చేసేసి ఇక పుదీనా కొత్తిమీర అయితే క్లీన్ చేసుకుంటున్నాను బిర్యానీలో వేయడానికి. ఇక బిర్యానీలోకి అయితే పెరుగు చట్నీ అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ పెరుగు తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు తీసుకొని పెరుగు చట్నీ అయితే రెడీ చేశాను అన్నమాట. ఇంకా మా అబ్బాయిను మా అమ్మ అయితే వచ్చేసారు. ఇక మా అమ్మ వాళ్ళు నేను అయితే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాము. ఇక బిర్యానీ ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఇక్కడ మా ఆడపడుచు తన స్టైల్లో అయితే బిర్యానీ చేస్తుంది. చికెన్ బిర్యానీ ఎలా చేసిద్ది ఏంటి అనేసి వీడియోలోకి అయితే చూసేద్దాము. చికెన్ క్లీన్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 3-4 టేబుల్ స్పూన్ ఏమో కారం వేసుకోవాలి. అర లీటర్ పెరుగు ప్యాకెట్ ఉండిద్ది కదా, ఆ ప్యాకెట్ మొత్తం అయితే పెరుగు వేసుకోవాలి. హైదరాబాదీ ఆడపడుచు బిర్యానీ స్టైల్.
అయితే మా ఆడపడుచు టమాటాలని మేము కట్ చేసుకొని వేసుకుంటాం కదా, మా ఆడపడుచు అయితే ఇలా పేస్ట్ చేసుకొని బిర్యానీలో వేసుకుంటారన్నమాట. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఏమో ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఏమో జీలకర్ర పొడి వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకుని పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకొని అరకిలో వరకు నూనె వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక కొంచెం గరం మసాలా, బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే మేము ఇక్కడ 4 ఉల్లిపాయలను కట్ చేసుకున్నాము. 5-6 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకున్నాము. అలాగే ఇక్కడ 4-5 టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మేము తీసుకున్నాము. ఉల్లిపాయ ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆనియన్ కలర్ ఇలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ ఇలా కొంచెం చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్స్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి.
చికెన్ని వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ కలిపిన గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని ఇలాగ కడిగి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి చికెన్లోకి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని అరగంట సేపు మగ్గనివ్వాలి. ఇక్కడ చూడండి, మా పిల్లలు ఏం చక్కగా ఆడుకుంటున్నారు కూర్చొని. మా అబ్బాయి, మా తోడికోడలి పిల్లలు అయితే క్యారమ్స్ అయితే ఆడుతున్నారు. ఇక్కడ బిర్యానీ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇక బియ్యం అయితే కడిగి పెట్టేశారు మా తోడికోడలు అయితే. బిర్యానీ రెడీ చేయడానికి అయితే పెద్ద స్టవ్ అయితే నేను పెడుతున్నాను ఇక్కడ. మా తోడికోడలు అయితే స్టవ్ చాలా టైట్గా ఉంది, నాకు రావట్లేదు అనేసి వచ్చేసారు. ఇక మా ఆడపడుచు అయితే స్టవ్ వెలిగించారు. అన్నం ఉడకటానికి అయితే సరిపడంత అయితే వాటర్ వేసుకుంటున్నాము. మా ఆడపడుచు అయితే రైస్కి సరిపడేంత సాల్ట్ అయితే వేసుకుంటున్నారు. నేను ఇక్కడ 3 నిమ్మకాయని తీసుకున్నాను. కుర్మాలో ఈ నిమ్మకాయ జ్యూస్ అయితే వేస్తాను. చూడండి, ఈ లెమన్ జ్యూస్ని నేను కుర్మాలో అయితే వేస్తున్నాను. వేసి నేను స్పూన్తో అయితే బాగా మిక్స్ చేస్తాను. చూడండి, ఇక్కడ వాటర్ అయితే ఎలా ఉడుకుతున్నాయో. ఇలా ఉడికేటప్పుడు అయితే మేము కడిగి పెట్టుకున్న బియ్యంని ఇందులోకి వేసుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత ఇలా గంజి మొత్తం తీసేయాలి. చూడండి, ఇలా గంజిని సపరేట్ చేసేయాలి. ఇప్పుడు గంజి సపరేట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ కొంచెం రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒక ట్రిప్ ఏమో కుర్మా వేసుకోవాలి. మళ్ళీ సెకండ్ లేయర్ మళ్ళీ రైస్ వేసుకోవాలి. థర్డ్ లేయర్ వచ్చేసి చికెన్ వేసుకోవాలి. మళ్ళీ ఫోర్త్ లేయర్ వచ్చేసి వైట్ రైస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం పుదీనా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలా కాటన్ చున్నీ వేసి దాని మీద ప్లేట్ పెట్టి బరువుకి మేము గంజి తీసిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నె అయితే పెట్టేయాలి. పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు మా పిల్లలు. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఇంట్లో చాలామంది ఉన్నారు. రోజు ఒక్కదాని ఉండి ఉండి బోర్ కొట్టింది నాకు. ఇంట్లో ఇంతమంది ఉండగా నాకు చాలా సంతోషం వేసింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అయితే నేను దేవుడి పేరు మీద అయితే ఒక ప్లేట్ అయితే రైస్ బిర్యానీ తీసాను అన్నమాట. ఇలాంటి స్పెషల్ వండినప్పుడు స్పెషల్ డేస్లో నేను ఇలా ఇస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అలా ఇవ్వడం. అయితే మేమందరం పిల్లలందరం కూర్చొని అయితే
డిన్నర్ అయితే చేసేసాము. ఇక మా ఆడపడుచు, మా తోడి కోడలు అయితే ఇంకా ఇంటికి వెళ్తున్నారు. నా వ్లాగ్ ఇక్కడికి ఎండ్ అవుతుందండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. Thank you for watching.